దేవాదుల ప్రాజెక్టు అన్ని దశల పనులను రెండేళ్లలో పూర్తి చేసి ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు అందించే ప్రాజెక్టులను పూర్తి చేయడంపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నట్లు చెప్పారు. హన్మకొండ జిల్లా దేవన్నపేటకు విచ్చేసిన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి దేవన్నపేట పంప్ హౌస్ ను సందర్శించారు. ధర్మసాగర్ రిజర్వాయర్ వద్ద టన్నెల్ పనులను పరిశీలించారు. అనంతరం దేవాదుల ప్రాజెక్టు పనులపై అధికారులు, ప్రజాప్రతినిధులతో సమీక్షించారు. నీటిపారుదల ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేయడానికే ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని మంత్రులు పునరుద్ఘాటించారు.
రెండేళ్లలో దేవాదుల హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే డిజైన్డ్ ఆయకట్టు ఉందో ఆరు లక్షల ఎకరాలకు నీటి ఇవ్వడానికి దృఢ సంకల్పంతో మేము ముందుకు పోతున్నాము. భద్రకాళి చెరువు వరంగల్ టౌన్ లో డీసిల్టింగ్, ఫ్లడ్ మిటిగేషన్ వర్క్స్ కూడా పర్యవేక్షణ చేసి అది ఏ ఏ విధంగా వేగవంతంగా ఈ ఎండాకాలం పూర్తి చేయగలుగుతామో ఆ విషయాన్ని కూడా పరిశీలన చేయడం జరుగుతుంది. మా ప్రభుత్వం యొక్క ఉద్దేశం తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఎక్కువ ఆయకట్టు ఏ విధంగా తీసుకురావాలో ఆ విధంగా మా ఇరిగేషన్ శాఖ ముందుకు పోతున్నాము.
ఎక్కడైతే బాటమ్ నెక్స్ ఉన్నాయో వాటన్నిటిని సొల్యూషన్ కంప్లీషన్ చేయడానికి ఏమేమి ఆదేశాలు ఇవ్వాలనో తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుని సాగులో తీసుకొచ్చేది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. తక్కువ ఖర్చు పెడితే ఆయకట్టు ఎక్కడ ఎక్కువ వస్తుందో వాటన్నిటినీ ఈ రాబోయే one one and half year లో కంప్లీట్ చేసే దిశగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా పనిచేయడం జరుగుతుంది.